Hello viewers, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకున్నామో మీతో షేర్ చేసుకుందామని ఇలా వచ్చాం. పూజలో ప్రధానమైన నైవేద్యం Paanakam. ఈ Paanakam తయారీ కోసం ఇక్కడ నేను మిరియాలు దంచుతున్నాను. మిరియాలతో పాటు అలాగే కొంచెం యాలకులు కూడా అలా కొంచెం దంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసులో వాటర్ తీసుకొని అందులో కొంచెం బెల్లం, ముందుగా మనం దంచి పెట్టుకున్నాం కదా, కొంచెం అలా మిరియాల పొడిని అలాగే యాలకుల పొడిని మూడింటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. Paanakam రెడీ అయిపోయిందండి. పానకంతో పాటు నైవేద్యంలో భాగంగా vadapappu చలివిడి కూడా శ్రీరామునికి సమర్పించుకోవాలి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కూడా పూజలో ఈరోజు పెట్టుకోండి, చాలా మంచిది. ఒకవేళ ఉదయం పూజలో ఎవరైనా పెట్టడం మర్చిపోయి ఉంటే సంధ్యాదీపం టైంలో అయినా పెట్టండి, మంచిది. ఇది మా పెరటి తమలపాకు చెట్టు అండి. నేనైతే పదకొండు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి రాముల వారికి దండగా సమర్పిద్దామని ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇంటి పెరట్లో తమలపాకు మొక్క పెంచుకోవడం ఇంటికి చాలా మంచిదటండి. మీలో ఎంతమంది ఈ తమలపాకు మొక్కని పెంచుతున్నారు? చూసారుగా, ఈ విధంగా ఇక్కడ నేను తమలపాకు మీద శ్రీరామ అనేసి రాసుకుంటున్నాను. రాముల వారికి వేసే దండ కదండి, అందుకే మనం ఇక్కడ గంధంతో రాసుకుంటున్నాం. అదే హనుమాన్కి సమర్పించే దండ అయితే సింధూరంతో రాస్తాం. రామనామంతో నిండిన ఈ తమలపాకులను ఒక్కొక్కటిగా మాలగా చేసి రాముల వారికి సమర్పించానండి. చూసారుగా ఇక్కడ రాముల వారి పటానికి ఈ దండ ఎంత బాగుందో. అన్నీ అమర్చుకోవడం జరిగిన తర్వాత ఇంక ఇక్కడ నేను పూజ మొదలు పెట్టానండి. ఈరోజు రామ అష్టోత్తరం చదువుకోండి, చాలా మంచిది. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న రామాలయం అండి. మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరం కలిసి ఈ రామాలయంకి వచ్చాం.
బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.
మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి.
శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర
ఇక్కడ ఎదురుగా రాముల వారి కళ్యాణం నిర్వహిస్తున్నారండి. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు ఇక్కడంతా.
ఆ రాముల వారి దీవెనలు మాతో పాటు మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ, చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you for watching.
Rama Jaya Sitaram. ప్రియ గుహ వినివేదిత.